హ్మ్. ఇదంతా వర్షం కోసం అని అయితే పైన కట్టి పెట్టినాము మొన్నటిదాకా. ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీస్తున్నామని అంటే షాప్లో ఫ్రిడ్జ్ కావాలి, ఇంట్లో నుంచి తీసుకెళ్దామని. కానీ ఆ ఫ్రిడ్జ్ ఇందులో పెడదామంటే పైన పరదా తీయాల్సి వస్తుంది. సో అందుకని పైన తీసేస్తున్నాం అనమాట.
బొమ్మది పైపు అది తీసే మొత్తం.
మా వాడు ఇప్పటిదాకా తాడు తీసి తీసి అలసిపోయి కూర్చున్నాడు.
మళ్ళీ
ఇదంతా తీయాలి మరి.
నేను కష్టపడుతున్నా ఫ్రెండ్స్.
ఆ, ఎలా?
నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో.
ఎక్కడున్నావు? శ్రీదేవి డ్రామా కంపెనీ ఇది.
ఆమె ఆమె అంటే చూడు.
ఆమెనా? ఆ, వెళ్ళాలని.